దీనికి లోపల సీసీ కెమెరాలు లేవనా?
ఇంత ఐడియాతో వస్తాడని ఎట్లా చేస్తే మనకి.
అవునులే.
లేదు ఏంటి ముట్టుకోదండి.
దొంగతనం జరిగింది సార్.
మాదైతే ఎత్తినారు.
నా పేరు శ్రీరామాచారి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను gold jewellery shop and works చేస్తున్నాను. ఆ, రాత్రి తొమ్మిది రాత్రి నైట్ మేము క్లోజ్ చేసుకొని వచ్చినాము. క్లోజ్ చేసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ మార్నింగ్ వచ్చి మేము చూస్తే అన్నీ ఇనపెట్టి అంతా పగలగొట్టేసేసినారు. పగలగొట్టేసి ఎక్కడెక్కడ అన్నీ తీసుకొని వేసేసినారు. దాంట్లో ఆ, మొత్తం అన్నీ ఒక రెండు వందల తొంభై ఐదు గ్రాములు వరకు గోల్డ్ ఉన్నది, వెండి ఒక కిలో ఉన్నది. అంతా ఎత్తుకొని వెళ్ళి పోయారు. వచ్చి ఒక పంతొమ్మిది లక్షల పంతొమ్మిది లక్షలు పంతొమ్మిది చిల్లర కావచ్చు, పంతొమ్మిది లక్షలు వాల్యూ చేసేది పోయింది. ఓడిసి జ్యువెలరీ షాప్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జ్యువెలరీ షాపు వర్క్స్ చేస్తున్నాను. ఆ, రా- నైట్ షాపు క్లోజ్ చేసుకొని వచ్చినాను. వచ్చిన తర్వాత నైట్లో దొంగలు చొరబడ్డారు. చొరబడేసి వెనక పక్క ఆ, హాస్పిటల్ పక్కన హోల్స్ వేసేసి వెనక పక్కన వచ్చేసి వెనపెట్టి అంతా పగలగొట్టేసేసి రెండు వందల తొంభై ఐదు గ్రాములు విలువైన బంగారాన్ని తీసుకెళ్లారు. కేజీ వెండి తీసుకెళ్లారు. ఆ, తీసుకెళ్ళేసి దాని విలువ వచ్చేసి ఆ, పంతొమ్మిది లక్షలు ఆ, వరకు వారు సహకరించి న్యాయ విచారణ జరిపి చే- చే- చే-
నాకు.